రాజీవ్ గాంధీ హోల్సేల్ మార్కెట్ మాజీ గౌరవ అధ్యక్షులుగా బత్తుల కృష్ణారావు మార్కెట్కి ఎన్నో సేవలు అందించారని వైఎస్ఆర్సీపీ నాయకులు ఆకుల శ్రీనివాస్ కుమార్ అన్నారు. బుధవారం కెనాల్ రోడ్లోని రథం సెంటర్ వద్ద బత్తుల దుర్గారావు, బత్తుల తులసి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో కృష్ణారావు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజీవ్ గాంధీ హోల్సేల్ మార్కెట్ గౌరవ అధ్యక్షులుగా మరియు మరెన్నో పదవులకు ఆయన ఎన్నో సేవలు అందించారని, ఆయన భౌతికంగా మనకు దూరమై 15 సంవత్సరాలైనా ఆయన్ని స్మరించుకుంటూ పేదలకు అన్నదానం చేయడం ఆయన సేవలకు నిదర్శనమని ఈ సందర్భంగా వారు తెలిపారు. కృష్ణారావు పేదల పట్ల అన్యోన్యంగా ఉండేవారని, అందువల్లే వారి కుమారులు వర్ధంతి సందర్భంగా కుటుంబం మధ్యలో కాకుండా పేదలకు పట్టెడు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారని తెలిపారు. కృష్ణారావుకు నివాళులర్పించిన వారిలో ఆవాల మారుతి, విశ్వనాథ రవి, ఎర్రంశెట్టి అంజిబాబు, బొమ్మ మధు, కోరాకుల నాగా, అయితే కృష్ణకిషోర్, పోతిన వరప్రకాష్, అల్లు మురళి, కర్రి గౌరీ, దుక్క వేణు, దేవర సురేష్ బాబు, దొడ్ల రాజా, ముదిలి ప్రసన్న తదితరులున్నారు.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
ఈరోజు బత్తుల కృష్ణారావు గారి 15వ వర్ధంతి సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్న పేదలకు అనేక మందికి వాళ్ళ సోదరులు, వాళ్ళ కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి వారి గురించి చెప్పాలంటే వారు ఇతోధికంగా అనేక దానాలు చేసి, అట్లాగే రాజీవ్ గాంధీ హోల్సేల్ మార్కెట్కి ఉపాధ్యక్షుడుగాను, దీర్ఘకాలం సెక్రటరీగాను పనిచేసిన అనుభవం కృష్ణారావు గారికి ఉంది. మరి ఆయన దాతృహృదయం చాటుకోవాలంటే మరి టీటీడీ దేవస్థానానికి లారీల ద్వారా మరి ఆయన షాపులోనే కాకుండా మిగతా షాపులకు కూడా కూరగాయలు పంపించి అన్నదానానికి ప్రేరణ కల్పించిన సందర్భాలు అనేక ఉన్నాయి. ఆయన గొప్పతనం చెప్పాలంటే మరి ఆ మార్కెట్లో వాళ్ళతో స్నేహభావంగా ఉంటాం.
వాళ్ళని గౌరవభావంతో చూసుకోవటం, వాళ్ళకి ఏమైనా సమస్యలు వస్తే వెను వెంటనే పరిష్కరించే మార్గాలు చూపిస్తాం. ఆయనకి పరిచయం ఉన్న నాయకులతో, అధికారులతో మాట్లాడి ఆ సమస్యల్ని పరిష్కరించే గుణం ఉన్న వ్యక్తి. అట్లాగే పేద ప్రజలంటే మక్కువ ఉన్న వ్యక్తి కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు 15 సంవత్సరాలైనా ఈ రోజుకి ప్రతి సంవత్సరం కొన్ని వందల మందికి అన్నదాన కార్యక్రమం చేస్తూ అందరి హృదయాల్లో నిలిచిపోయారంటానికి ఇంతకు మించి ఉదాహరణ అవసరం లేదు. మరి వారికి మరోసారి శ్రద్ధాంజలి ఘటిస్తూ మరి వారి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ సెలవు.
ఈరోజు మా నాన్నగారు బత్తుల కృష్ణారావు 15వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలు ఆకు శ్రీనివాస్ గారు, అలా మధు గారు, ఆవాల మారుతి గారు అందరూ కూడా ఇచ్చేసినటువంటి అన్నదాన కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి అన్నదాన కార్యక్రమం వచ్చినందుకు చాలా సంతోషిస్తూ చెప్పారు. అయితే మా నాన్నగారు మా అమ్మగారు ఎప్పుడు ఒకటే చెప్పేవారు, సమాజంలో ఎలా మెలగాలి, ఎలా ఉండాలి, పెద్దల పట్ల ఎలాగా మెలగాలి, ఎలా గౌరవించుకోవాలి, అలాగే మార్కెట్లో రైతుల పట్ల ఎలాగా మసులుకోవాలి, అలాగే వినియోగదారుల దగ్గర కూడా ఎలా మసులుకోవాలి ఏంటి అని చెప్పి మాకు చిన్నతనం నుంచి నేర్పారు. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా మేము అదే పాటిస్తూ సమాజంలో గౌరవంగా బతుకుతూ ఉన్నామని చెప్పేసి వారి యొక్క పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని చెప్పి సందర్భంగా అందరికీ తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికి కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మా నాన్నగారు గుణం మాణిక్యాలరావు, అంటే మా నాన్నగారు అంటే ఎల్లప్ప నారాయణ గారు, గుణం మాణిక్యాలరావు బామ్మర్ది. గుణం మాణిక్యాలరావుతో బామ్మర్దిగా ఎలాగున్నాడో నాకు తెలియదు, కానీ మా నాన్నగారితో తమ్ముడు అన్నయ్య అన్నయ్య అనుకొని బాగా ఉండేవాడు. అలాగే మాతో కూడా మా సొంత బాబాయ్ ఉన్నాడో లేదో తెలియదు, కానీ బాబాయ్ అంటే బత్తుల కృష్ణారావు బోలా మనిషి, ప్రతిదానికి చక్కగా అందరితో కలివిడిగా ఉంటూ తలలో నాలుగులాగా ఉంటూ, అలాగే ఆయన చనిపోయినా ఇప్పటికీ 15 సంవత్సరాలు అయినా కానీ వాళ్ళ అబ్బాయిలు కూడా అన్నయ్య అన్నయ్య అని కూడా మాతో ఆప్యాయతగా ఉండడం ఇదెంతో మాకు చాలా శ్రేయభిలాషకరం. అలాగే కూరగాయల వ్యాపారంలో కూడా ఆయన ఉన్నత పదవిలో చేస్తూ అందరితో కూడా తలలో నాలుగులాగా ఉన్నాడు. ఇదే కార్యక్రమాన్ని మా తమ్ముళ్ళు కానీ మేము కానీ ఒక ఐక్య కుటుంబంలాగా ఉండాలని చెప్పి ఈ వర్ధంతి సందర్భంగా నేను మనవి చేస్తూ మీ అందరం కూడా కలిసి ఉండాలని, అలాగే మా రవి, రాకుల్ సీను గారు, అలాగే మధు గారు, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మీడియా వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి తమ్ముడికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
కీర్తిశేషులు బత్తుల కృష్ణారావు గారి 15వ వర్ధంతి. ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా 15 ఏళ్లు గడిచిపోయినప్పటికి కూడా ఈ రోజున ఆయన్ని స్మరించుకుంటూ ఇంతమంది అభిమానులు ఇక్కడికి వచ్చారంటే గతంలో ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు కానివ్వండి, ఆయనకి ఉపయోగపడినటువంటి సంఘ కార్యక్రమాలు కానివ్వండి, నిరుపేదలకు అండగా ఉండేటువంటి మనస్తత్వం కానీ దాని అన్నిటికీ నిదర్శనమే. కాబట్టి 15 ఏళ్ళు గడిచిపోయినప్పుడు కూడా ఈ రోజు ఇంతమంది జనసముద్రం రావడం, ఇంతమందికి అన్నదానం చేయడం అనేది గొప్ప విశేషం. ఆయన మన మధ్య లేకపోయినా అమరజీవే. అటువంటి డికేఆర్ గారికి ఘన నివాళులు అర్పిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి తమ్ముడు బత్తుల దుర్గారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా అందరికి నమస్కారం. మరి ఈరోజు బత్తుల కృష్ణారావు గారు 15వ వర్ధంతికి మరి వారి కొడుకులు బత్తుల దుర్గారావు గారు ప్రతి సంవత్సరం కూడా నాన్నగారి జ్ఞాపకార్థం కొన్ని వందల మందికి ఈ రథం సెంటర్లో అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఇట్లాంటి సేవాభావం చేసే గుణం ఉండటం, ఆయన కడుపున ఈ యొక్క మంచి మనసున్న కొడుకులు పుట్టడం నిజంగా ఆయన పుణ్యం వీళ్ళ పుణ్యమో కానీ, అలాగే బత్తుల కృష్ణారావు గారి గురించి చెప్పాలంటే నిజంగా నా వయసు కూడా సరిపోదు. ఆయన రాజీవ్ గాంధీ హోల్సేల్ మార్కెట్లో మరి వైస్ ప్రెసిడెంట్ కానివ్వండి, సెక్రటరీ కానివ్వండి, ఎన్నో సేవా కార్యక్రమాలు కలియుగ దేవుడు వెంకన్న స్వామికి కూడా ఆయన యొక్క నేతృత్వంలో ఆయన యొక్క పెద్దరికం తీసుకొని ఆయనతో పాటు కూరగాయల షాపులందరూ కూడా కలిసి కూరగాయలు తీసుకొని అక్కడ వెంకన్న స్వామి సన్నిధిలో అన్నదానం పంపించటం నిజంగా అలాంటి గొప్పతనం, అలాంటి ఆలోచనల వ్యక్తులు చాలా రేరుగా ఉంటారు. ఆ మనిషి ఈ మన మధ్య లేకపోయినా ఏ లోకంలో ఉన్నా కానీ ఆయన ఆత్మ శాంతి కలగాలని, అలాగే ఆయన ఆశీస్సులు ఆయన కొడుకులకి ఎల్లవేళలా ఉండి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి వాళ్ళ కొడుకులను కూడా మనస్ఫూర్తిగా తెలియపరచుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.